సో వాళ్ళ పిల్లోడు ఎవడో 10th 11th age వచ్చేసింది.
ఓకే.
రైటింగ్ చూస్తే దరిద్రం.
ఓకే.
వాడు చదివి వాడు రాసింది వాడే తిరిగి చదవలేడు.
హ్మ్. హ్మ్.
చాలామంది పిల్లలకి ఆ ప్రాబ్లం ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
సరే, ఇప్పుడు స్కూల్లో టీచర్లు గతంలో ఇప్పుడు స్కూల్స్ లేవు, మనకు తెలిసిందే.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
ఆ గతంలో అంటే కేర్ తీసుకొని వాళ్ళు చేయబట్టుకొని రాయించేటోళ్ళు.
అవును. కరెక్ట్.
ఈ రోజుల్లో ఆ పరిస్థితి లేదు.
యాహ్! హ్మ్.
పేరెంట్స్ ఏమో వీళ్ళ బిజీలో వీళ్ళు ఉంటారు.
అవును.
సరే, అయినా సరే పేరెంట్స్ కొంత టైం తీసుకొని ఇప్పటికైనా పిల్లల రైటింగ్ చేంజ్ చేయాలి అంటే ఏం చేయాలి సార్?
హ్మ్. హ్మ్. పిల్లల రైటింగ్ మార్పించాలి, పిల్లల చేత మంచి రైటింగ్ రాయించాలి అనుకున్న పేరెంట్స్ అందరూ ముందుగా వాళ్ళ మీద ప్రేమ చూయించి, గారాబాన్ని పక్కన పెట్టి, నేను ఇందాక చెప్పినట్టు ఫైన్ మోటార్ స్కిల్స్ అంటాం మేము. ఆ ఫైన్ మోటార్ స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యేలాగా వాళ్ళ పనులు వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళ చేతే చేయించడం ఒక first thing.
Okay.
Second thing, పెన్సిల్తో లేకపోతే బలపం తీసుకుని పలక మీద రాయడం, దిద్దించడం ఇలాంటివి చేయించాలి.
ఓకే.
ఇసుక కొంచెం ఒక 1 ఇంచి హైట్లో ఒక స్టీల్ ప్లేట్లో పోసి పెద్దవాళ్ళు ఏదైనా రాసి ఈ పిల్లల చూపుడు వేలతో రాయిస్తే ఇసుక మీద శాండ్ రైటింగ్ అంటారు దాన్ని.
ఓకే. ఓకే. ఓకే.
ఆ శాండ్ రైటింగ్ చేయించడం వల్ల చాలా అద్భుతంగా వస్తుంది. అలాగే క్లే మోల్డింగ్ అని ఉంటుంది.
ఓకే.
ఒక క్లే తీసుకుని దాంతో ఏ అనే అక్షరం, ఎల్ అనే అక్షరం, టీ అనే అక్షరం ఇలా ఆ క్లేతోనే అక్షరాల షేపులు చేయించడం ద్వారా వాళ్ళు చూసి తెలుసుకోగలుగుతారు, చేసి తెలుసుకోగలుగుతారు. అంటే పిల్లలు 3 రకాలుగా ఉంటారు, ఆడిటరీ, విజువల్, కైనెస్థెటిక్ అని.
ఓకే.
ఈ 3 అంశాలు ఇలాంటి ఎక్సర్సైజ్ చేయించడం వల్ల ఆ పిల్లలకి అక్షరం అనేది మైండ్లోకి వెళుతుంది.
ఓకే. ఓకే.
ఒక్కసారి అక్షరం ఎలా ఉంటుంది, దాని స్వభావం ఎలా ఉంటుంది, దాని ఆకారం ఎలా ఉంటుందని పిల్లలకి అర్థమైపోయిన తర్వాత పెన్సిల్తో రాసినా రాయగలుగుతారు, నీళ్ళ మీద అయినా రాయగలుగుతారు, అన్నం తినేటప్పుడు పప్పు తిన్నప్పుడు ఒక లేయర్ ఏర్పడుతుంది చూసారా, దాని మీద వేలుతో కూడా రాయగలుగుతారు. ఎనీ ప్లాట్ఫామ్ చాలా బాగా రాయగలుగుతారు.
ఓకే.
అంటే ముందు మనం పేపర్ మీద కాకుండా ఆ బ్రెయిన్లోకి ఆ అక్షరం షేప్, ఆ ఆకారం, దాని స్వభావం అర్థమయ్యేలాంటి యాక్టివిటీస్ వాళ్ళ చేత చేయించి అలాంటి పనులు చేసేలాగా ఉపక్రమించాలి.
ఓకే.
అప్పుడు చేతిరాత బాగా వస్తుంది.
ఓకే.